చైనాలో భారీ భూకంపం సహాయక చర్యలు అప్డేట్స్. సో మీరు చూసుకున్నట్లయితే భారీ భూకంపం మన పొరుగు దేశం చైనాను కుదిపేసింది. గత అర్ధరాత్రి సమయంలో సంభవించిన భూకంపం దాటికి పలు భవనాలు నేలమట్టమయ్యాయి. భారీ సంఖ్యలో ప్రజలు మృత్యువాత పడినట్లు తెలుస్తుంది. సహాయక బృందాలు ఇప్పటిదాకా 110కి పైగా మృతదేహాలను వెలికి తీశారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అక్కడ కాలమానం ప్రకారం సోమవారం అర్ధరాత్రి దాటాక వాయువ్య గన్స్ కింగ్ హై ప్రావిన్స్లో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ మీద 6.2గా నమోదైంది. యుఎస్ జియోలాజికల్ సర్వే మాత్రం 5.9గా పేర్కొంది. భూకంపం వల్ల వందల మంది గాయపడ్డారు. శిథిలాల కింద చిక్కుకున్న వాళ్ళు బయటకు తీసే క్రమంలో చాలామంది అయితే చనిపోవడం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే చాలామంది భూకంపం కారణంగా చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఇటీవల కాలంలో ముఖ్యంగా మనకి ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే ఉత్తర భారతదేశం ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో కూడా భూకంపాలు అయితే సంభవిస్తూ ఉన్నాయన్నమాట. అందువల్ల మనకి కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ముందుగా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అందుకే వీడియో చేయడం జరిగింది.